ఇన్ని లోకాల్ని కాచేసిన హలాహలాన్ని నోట్లో పడిసుకున్నాడు మింగేద్దాం అనుకున్నట్ట జ్ఞాపకానికి వచ్చింది అయ్యో లోకాలు పోతాయి కడుపులోకి మింగేస్తేను వదిలేస్తే బుద్ధ లోకాలు పోతాయి నేనేం చేయాలి హరుడు గలమునందు హాలాహలము పెట్ట కప్పు కడిగి కప్పు కలిగి తరడపు కరుణ నెప్పి సధురక్షణంబె సజ్జనులకు నిన్న భూషణంబు కాదే భూవరేంద్ర ఉదరము లోకంబులకు సదనంబకు తిరిగి శివుడు చటుల విషాగ్ని కుదురుకునే కంఠ బిలమున పదిలంబుగా నిలిపే మధుర స్థల సమక్రియం లోపలికి మింగక పైకి కక్కక కంఠంలో పెట్టుకుని ఉండిపోయేట లకంఠుడయ్యట నీలకంఠ అని పిలిస్తే చాలట అయ్యో వీళ్ళందరికీ ఒకనాడు వీళ్ళ ఆపద నేను బాపేనే నన్ను ఎంత ఆర్తితో పిలుస్తున్నారో పిల్లలని వెంటనే పరిగెత్తుకొస్తాట ఆయనకి ఏమైనా బెంగొచ్చిందా ఆయనకి మృత్యు వచ్చిందా ఆయనకి రాదు అందుకని ఆయన సర్పభూషణుడు శంకరాచార్యుల వారైతే ఇటు శివానందలహరిలో ఇంత అందంగా చెప్ప సౌందర్యలహరిలోకి వెళ్లేడప్పటికీ గమ్మత్తైన మాట చెప్పారు సౌందర్యలహరిలోకి వెళ్ళేటప్పటికి శంకర్లు అంటారు ప్రతిభయ విపద్యంతే విశ్వే విధంగా తమ ముఖాద్జ్యాదివి చదవహ కళం జచ్వేళం కబలతమ తక్కాల కలన దశంభోస్తం మూలం తమజనని తాటంక మహిమ అమ్మా పరమశివుడు హలాహలం తాగి కూడా బ్రతికుండిపోయేటంటే ఆయన గొప్పేవిటమ్మా నీ చెవులకున్న తాటంకాల గొప్ప ఐదో తనానికి గుర్తు తాటంకాలు నీ తాటంకాలు ఎంత గొప్పవు జంబుకేశ్వరంలో అఖిలాండేశ్వరి అమ్మవారికి వజ్ర తాటంకాలు ఉంటాయి శ్రీ చక్రాలతో శంక్ర భవత్వాదులు వేశారు అందుకని నీ చివి తాటంకమల అమ్మా నువ్వు సర్వమంగళవి నువ్వు ఉండగా శంకరుడికి విషయం విషయటమ్ ఏది గుచ్చేసుకున్న ప్రమాదం లేదు అందుబుల్ అందుకని మహానుభావుడు సర్పభూషణుడంటే అది గుర్తు ఆయన కాలమునకు లొంగేటటువంటి వాడు మరి మనము మిగిలిన సపది రో త్యాద్యం మనోదూర స్వాత్మ గురువాక్యతో భజ భజ శ్రీ ఇంత సంపాదించాను ఇంత అంటాడు ఈ సంపాదించినటువంటి దేనికోసమని తను బతికున్నంత కాలం ఇంత కష్టపడి తిరిగి ఒక్క నాడు దేవాలయానికి కూడా వెళ్లకుండా సంపాదించాడు ఆ ధనం ఇంట్లో బీరువాలో కూడా ఉండదు పాస్ పుస్తకంలో అంకెల రూపంలో చెస్ట్ లో అలాగే ఉంటుంది అదే ఏడవదు పాపం వీడి ఇంత కష్టపడి ఓవర్ టైమ్లు చేసి రాత్రి పగల ఒళ్ళంతా దుమ్ము కొట్టుకు సంపాదించుకుచ్చాడు పోయాడు అనేది ఏం బాధపడదు దానికి ఏం బాధ లేదు వాజి కరి వీడు సంపాదించుకున్న కార్లు వీడు సంపాదించుకున్న శరీరాన్ని తీసుకెళ్లిపోడానికి కర్రలు తీసుకురావడానికి వెళ్ళినా అంతే సంతోషంగా వెళ్ళిపోతుంది కారు అంతేగాని అయ్యో పాపం ఆయన సంపాదించుకున్నారు ఆయన అంచెస్టి సంస్కారం వచ్చేసింది అని కారు ఏడుస్తూ పెట్రోల్ నీరైపోయి అలా ఏం ఉండవు వెళ్ళిపోతుంది అది వాజికరి ప్రాప్తేన రాజ్యేన కిం ఎంత రాజ్యం సంపాదిస్తే ఉండిపోతుందా రాజ్యం ఉండిపోతుందా తారే రాజులు రాజ్యములు గలువరే కర్వోన్నతిం పొందరే వారి సిరి మూట కట్టుకుని పోవంజాలిరే భూమిపై పేరైందని కలదే సిరి ప్రముఖులు ప్రీతిని యశకా ఇరే కోర్కెలు కోరికలు వరలంతల పరే ఈ కలమున్ భారంటారు అష్టమస్కంధంలో బలి చక్రవర్తి చేత పోతన గారు అందుకని అవన్నీ ఉండిపోయాయి ఆ పేర్లన్నీ వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోయారు ఉండిపోయేది ఏదైనా ఉంటే యశస్ ఉండిపోతుంది అందుకని ధనేన వాజి పుత్ర కలత్ర కలత్రి దేహేన గేహేనకిం ఆశ్చర్యం తనది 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 అని సంసారమనంతటికీ కూడా కారణమైనటువంటి భార్య భార్య అంటే భార్యనే అనుకోకండి భర్త భర్తకి భార్య భార్యకి భర్త శంకరులు అంటారు హరిగోవింద స్తోత్రంలో కోరినీయ సాధ్యం కుల ఇంతగా సంసారం అందు వెంపర్లాడుతున్నావురా యావత్పవనో నివసతి దేహే తావత్ పృచ్చతి కుశలంగే గతవతి వాయవు దేహాపాయే భార్యా బిభ్యతి తస్మిన్ కాయే ఏమిటో అనుకుంటున్నావు నేను నేనని గుండెలు చూపించుకుని చెయ్యరాని పనులన్నీ చేస్తున్నావు లోపల ఊపిరి రూపంలో పరమాత్మ తిరుగుతున్నారు ఆయన ఆగ్రహించి లోపలికి వెళ్లి బయటికి రావడం కాని మానేశారా నీ బతుకు ఎందుకు పనికొస్తుందో తెలుసా బయట పడుకో పెట్టేస్తారా పడుకోబెట్టేస్తుంటే అమ్మా బయట విపరీతమైన పడుతోంది సూర్యాస్తమయం అయిపోయింది చిన్నప్పటి నుంచి పట్టుకు పడుకున్నావు కదమ్మా ఇన్ని లోపలికి తీసుకెళ్లి ఇవాళ కూడా పట్టుకు పడుకో రేపు తీసుకెళ్తామంటే భార్య ఎందుట బిభ్రతి హడిలిపోయిందిట నీ మొహం ఎట్సా ఇంకా ఆయన ఎక్కడ ఉన్నాడు రా పోయాడు రాయన అందిట తస్మిన్ కాయే అది శరీరం రా ఆయన కాదండి నువ్వు చూసేవాడి కాకుండా ఆయన్ని నేను చూడలేదు కానీ ఆయన ఇప్పుడు మరి ఎవరి కోసం రా ఇంత తాపత్రయ పడ్డావు వయసు గతే కక్కామ వికాల నీరే కక్కా క్షీణే విత్తే కప్పరివారో జ్ఞాతే తత్తే కంసారా ఎవర్ర నీతో వచ్చేది కింవానే ధనేన వాజి కరిభి ప్రాప్తేన రాజేన కిం

అది వెళ్ళిపోయింది ఒకనాడు పడిపోయింది అది వస్తుందా అది కూడా రాదు అది కూడా కట్టెలోకి వెళ్ళిపోయింది ఆఖరికి పైన బట్ట టేటి చాకలి పాలు పొడుచు పెళ్ళామైన పరుల పాలు పైన కప్పిన కొత్త బట్ట కూడా వీడు తీసుకెళ్లి లేదు లేదు వీడు చేసుకున్న ధర్మం ఏదైనా ఉంటే అది ఒక్కటే వస్తుంది వీడితోటి బోరి పెత్తా రేపు విశాఖపట్నం పెడతానంటే ఇవాళ పెట్టి సర్దేస్తుంటావు లోపలకి ఎక్కావు గనక భోగిలోకి దిగిపోవడం కూడా తప్పదు టౌన్ జర్నీ టికెట్ ఆల్సో ఇస్ రిజర్వ్ ఇన్ యువర్ నేమ్ ఆ జర్నీ తప్పదు వెళ్ళిపోవలసిందే మరి దానికి ఏం పెట్టి సర్దుకుంటున్నావురా గత జన్మలో చేసుకున్నటువంటి పుణ్యమునకు సంబంధించినటువంటి ఫలితముగా ఈ జన్మలో నీకు వచ్చినటువంటి న్ని యశుని పంచుకోవడానికి నీ భార్యాబిడ్డల రూపంలో వాళ్ళు స్వీకరిస్తున్నారు కానీ వచ్చే జన్మలో మళ్లీ నువ్వు చేసుకున్నటువంటి పుణ్యము లేకపోతే ఒకరి దగ్గరికి వెళ్లి చెయ్యి చాపి నిలబడవలసి ఉంటుంది అదే దశమ స్కందంలో కృష్ణ భగవానుడులగా చూపిస్తాడు వారి ఇల్లు కడవల దోరంబుగా నీ తాగి నా కడవల్ వీరింట నీసుతుండిట వారికి వీరికి పెద్ద వాదయ్యసతి మీగడ నీగడ గోడక నీ త్రావి ఒకయించుకుతా కోడలి విన కోడలు ముచ్చలు అత్త కొట్టెల తాంగి ఇవన్నీ ఏమిటి చెయ్యకుండా దాచుకున్న వాటిని అంత తేలికగా పరమాత్మ ఎలా తీసేయాలో అలా తీసేస్తాడు నృసింహ శతకంలో మాట అంటారు తల్లి గర్భము నుండి ధనము తాడెవ్వడు వెళ్లిపో ఎడినాడు వెంట రాదు మిరుగు బంగారం మింగబోడు విత్తమార్జన చేసి విర్రవీ గుట కాని కూడ పెట్టిన సొమ్ము కుడువలేడు పుందుగా మరుగైన భూమిలో పలపెట్టి ధన లేక దాచి దాచి తులకు దొంగలకిత్తురో దొరలకౌను పురనివాస సంహార నరసింహ దురిత సంపాదించి సంపాదించి సంపాదించిందంతా పిల్లలు పట్టుకు రేపొద్దున నువ్వు చేసుకున్న ధర్మం ఒక్కటే నీతో వస్తుంది అందుకని తస్మాత్ జాగ్రత్త ఒంట్లో ఓపిక ఉన్నంత కాలం అనుకుంటున్నావేమో శంకరులు హెచ్చరిక చేస్తారు ఖాళీ లేదు ఖాళీ లేదు ఖాళీ లేదు అంటున్నావు బాలస్థావ క్రీడాసక్త తరుణస్థావ తరుణీ సక్త వృద్ధ చింతాసక్త తరసే బ్రహ్మని కోపిన నీకు ఖాళీ ఎక్కడ ఉందిరా బాల్యమంతా ఆటలు యవనమంతా ఆడవాళ్లు వృద్ధాప్యమంతా చింత ఇంకా నువ్వు ఎప్పుడు ప్రార్థన చేస్తావరా పరమేశ్వరుడు ఎప్పుడు ప్రయత్నం చేస్తావరా నువ్వు మహాభయముతో బరువైనట్టి కప జ్వర గ్రహ మహా బాల్యా శ్రేణితో కలనైన తమ శంకరా అని ఏడిచారు తర్వాత కాలం స్వామి నన్ను కాపాడవయ్యానే ఆర్తితో ఎలిగెట్టి పిలిచారు ఒక్కసారి శంకరా అని పిలిస్తే చాలా అందుకని శ్రీకాళహస్తిలో పశ్చిమాభిముఖుడై అయి ఉంటాడు స్వామి ఎంత వరం ఇచ్చాడో తెలిసా అంటే శంకరుడు లాంటి దైవం ఎక్కడ ఉంటాడండి మహానుభావుడు స్వామి మేము ఎలా మోక్షం పొందుతాం ఈ కలియుగంలో మేము ఇంతగా సంసారమునందు మగ్నం అయిపోయాం ఒకొక్క అవకాశం తేలిక మార్గం చెప్పారు చెప్పన్నారు అన్నాడు దర్శనాథ ప్రసదసి అన్నాడు మీరు చిదంబరం వెళ్లి సశాస్త్రీయంగా దర్శనం చేయండి రాక్షం మోక్షం అన్నాడు చిదంబరం వెళ్లి దర్శనం చేస్తే ఏముంటుంది అర్చకులు జరదీ ఇస్తారో గోడు ఉంటుంది తనకో మారేడం మారేడం వాళ్ళు దండేస్తారు చేసి వెడిపోండి అంటారు ఏమంటే లింగం కనపడలేదు మాకంటే లింగం లేదు ఏమీ లేదు బయలుదేరంటారు లింగం కనపడకపోవడం ఏమిటి అంటే ఏమంటారు చిదంబర రహస్యం లేని అంటారు ఇప్పుడు చిదంబర ఎక్కడ చెప్పేవాడు లేడు నువ్వు వెళ్ళిరా అంటారు అది ఆకాశలింగం ఆకాశం అంటే అనంతమైనటువంటి స్వరూపం ఇక్కడ ఉన్నాడు అక్కడ లేడు అని చెప్పడం కుదరదు శంకరుణ్ణి ఎలా తీసుకొచ్చి చూపిస్తారు మీరు చూపించడం కుదరదు అందుకని ఆ మహానుభావుడు గురించి చెప్పవలసి వస్తే అందుకని చిదంబరంలో ఆకాశలింగం కానీ మేము ఎలా స్వామి దర్శనం చేయలేమే నువ్వు దర్శనం చెయ్యలేకపోతే దర్శనాథ్రసరసి జననాథ్ కమలాలయే కమలాపురంలో పుట్టు కరవీరపులంలో పుడితే నీకు మోక్షం ఇస్తానన్నాడు స్వామి అంటే కమలాలయంలో పుడితే స్వామి పుట్టడం నా చేతిలో ఉందా బోత్ బర్త్ అండ్ డెత్ఆర్ యాక్సిడెంట్స్ ఎప్పుడు పుడతామో తెలియదు ఎప్పుడు చచ్చిపోతామో తెలియదు ఎక్కడ పుడతామో తెలియదు ఎక్కడ చచ్చిపోతామో తెలియదు అందుకని ఎలా కుదురుతుంది స్వామి నేనా పుట్టేవాడిని ఎలా కుదురుతుంది పోన్ లేరా పుట్టడం నీ చేతిలో లేకపోతే కాశ్యాంతు మరణాన్ముక్తి నీ బాధ్యతలు అన్ని అయిపోయిన తర్వాత కాశీ వెళ్లి విశ్వేశ్వరుణ్ణి ధ్యానం చేసుకో నువ్వు చిట్ట ఏ భావనతో ఉన్నా నువ్వు మరణిస్తే చాలు నీకు మోక్షం ఇస్తాను కాశీలో చచ్చిపోతాన కుదరదు స్వామి పిల్లలందరినీ వదిలి కాశీ వెళ్ళిపోయి ఉండిపోవడమా అలా ఏం కుదరదు మేమేం అలా వెళ్ళలేం సంసారమగ్నులమని మేము ముందే చెప్పేశాం మా పిల్లలతోనే ఉంటాం మా టీవీయే చూస్తాం మా టేపరికాడరే వింటాం మా బాల్కనీలోనే కూర్చుంటాం మేము ఎప్పుడు నీ గురించి చింతన చెయ్యం నువ్వే వచ్చి మోక్షమి శతకంలో లో ఇంత అందంగానూ మాట్లాడాడు తెలుసా అండి వాళ్ళు పెట్టడం కుడువరా పాపన్న రాయన్న అరటి పండ్లు కొనితే లేకున్న వల్లనంటే తల్లిదండ్రులు కూడా అట్లే తెచ్చి వాత్సల్య లక్ష్మి లీలా వచనం బులం కుడుపరా శ్రీకాళహస్ తల్లిదండ్రులు రే పాపన్న రారా రారా తినరా అని పట్టుకు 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 అమ్మ వెంట జరుగుతుంటే నాన్నగారు అరటిపండు ఉంటేనే తింటాను అని ఇలా మూతి బిగించేస్తే తండ్రి పాపం ఏదో చాలా ముఖ్యమైన పనిలో ఉన్నవాడు ఈ పిల్లలతో చచ్చిపోతున్నాడు విసుక్కుని వాడి పెన్న తీసేసి క్యాప్ పెట్టేసుకొని ఆఫీస్ పని అక్కడ ఎట్టేసి ఆ లుంగి కట్టుకుని బయార్ లోకి వెళ్ళి మిగిల ముగ్గున అరటిపళ్ళు రెండు పట్టుకొచ్చి అక్కడ పెట్టేస్తే పాపం ఆ అమ్మ మళ్ళీ ఆ అప్పుడు పెడితే వీడు సంతోషంగా టీవీ చూస్తూ ఏదో పెద్ద విజయం సాధించినట్టు మొహం పెట్టేసి గుడుకు గుడుకని మింగట్లా నువ్వు అంతే నువ్వు జగత పితడవు ఉందే పార్వతీ పరమేశ్వరం సామాన్యమైన తల్లిదండ్రులే ఇంత చేస్తే మీరిద్దరు త్రిభువులకు తల్లిదండ్రులు కదా అమ్మా అయ్య శివా నిన్నేను సుమి నిమది తల్లిదండ్రుల టంచు చూడగా బోకు నాకిమ్మై తల్లియు తండ్రియుం సకల గాసార పుంచి ఇకటి కప్పకుండ కనుమా శ్రీకాళహస్తీశ్వర నువ్వే వచ్చి మోక్షి మరి ఏరా నువ్వు చేసింది ఏమీ లేదు కదా అంటానేమో శ్రీశైలేశు యభవు కాంచీనాథు సేవింతును కాశీవల్లభు కల్వబోధన మహాకాళేశు పూజింతునో నా శీలం బడువైన మేరు వణుచున్ రక్షింపవే నీ కృప శ్రీ శృంగార విలాస చేసి ఎంత గడుసుతనమో చూడండి కవుల్ది పిల్లలు మాట నిం తండ్రి ఏం చేస్తాడు కొట్టేస్తాడా కొట్టలేక వీడు ఎంత మంచివాడు అనుకుంటున్నావు వీడు ఎంతైనా చేసేస్తాడే నిన్ను పాపం వాడిని అన్నాను నాన్నగారు పుస్తకాలన్నీ సర్దుకుని గూట్లో పెట్టేసుకోండి పది నిమిషాల్లో సర్దుకుని పెట్టేసాడు తెలుసా వాడిని ఏదో వెళ్ల పిల్లలు అనుకుంటున్నా వాడిని అలా కేకలేస్తున్నావు కానీ వాడు తలుచుకున్నాడంటే నిమిషంలో ఆనందేస్తాడు తెలుసా అని తండ్రి ఏదో వాడు చేసిన ఇంత పనిని తీసుకొచ్చి అది ఏదో భారతరత్న పుచ్చుకోవలసినంత పెద్ద పనిలే చెప్పి కొడుకుని పొగిలినట్టుగా ఎప్పుడు శ్రీశైలం వెళ్ళను శ్రీశైలి కంచి కాళేశ్వరానికి కాశీ మా ఇంటి బాల్కనీలోనే కూర్చుంటాను అలా వీధిలో సందులో వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని చూస్తుంటాను ఒక్కనాడు శివ శివ అనను అంటాను కానీ నువ్వేం చెయ్యాలి ఎప్పుడో నేను చిన్నది ఏదో ఉండిపోయిందో పుణ్యం ఎక్కడ ఉండబోతుంది ఎక్కడో అక్కడ ఉంటుంది అది ఏదో నువ్వు వెతుక్కో నా పాస్టి కార్డు నుంచి వెతుక్కుని నా శీలం వణువైన మీరు నమ్మో ఎంత చేశావురా ఎంత చేశావురా అని నన్ను కాపాడుకో అన్నాడు గు ఎంత చిత్రమో చూడండి పరమేశ్వరుణ్ణి నిలదీసి అడిగాడు భక్తులు అడిగితే అలా లొంగిపోయాడు పాపం అడిగిపోయా యా ఆయన అన్నాడు కాశ్యాంతుమరాం ముక్తిహి కాశీలో చచ్చిపరామోక్షమిస్తాడు అన్నాడు అలా కుల స్వామి ఎక్కడికైనా ఎడతా మేము సంసారంలో ఉంటాం మేము వెళ్ళాం అన్నారు అంటే ఆయన అన్నాడు పోన్లేమరణ అరుణాచలే ఒక్కసారి అరుణాచల శివా అనురా మోక్షం ఇచ్చేస్తాను అన్నాడు శర్వ భవ రుద్ర గ్ర భీమా పశుపతి మహాదేవ ఈ అష్టమూర్తులైన భూరంభం వివృషతాం మహార్ నాదో విభో తస్మై శ్రీ దక్షిణామూర్తారు శంకర భగవత్పాద అష్టమూర్తి తత్వం ఆయన కంచిలో పృథ్వీలింగం జంబుకేశ్వరంలో జలలింగం అరుణలంలో అగ్నిలింగం చిదంబరంలో ఆకాశలింగం శ్రీకాళహస్తిలో వాయులింగం కోణార్కలో సూర్యలింగం సీతకుండంలో చంద్రలింగం ఖాట్మండూలో యజమానలింగం ఎనిమిది పరమశివుడే ఉన్నాడు అందుకని స్వామి నువ్వే మోక్షమి అంటే అంతగా దిగి వచ్చినటువంటి వాడు ఆయనే మన కోసమని సాకారంభుగా చూపవే అంటే తల్లిదండ్రుల్లా కనబడ్డాడు ఆయనే తేలికగా లింగమూర్తి అయ్యాడు అంతటా ఉన్నవాడిని నేను ఎలా చూస్తానయా నాకు చూడడం చేత కావట్లేదు అన్నారు ధూర్జటి ఎంత గొప్పగా మాట్లాడాడో తెలిసాండి మనందరికి రిప్రజెంటేటివ్ ధూర్జటి నిజంగా నీ రూపంబు తలంపగా తుది మొదలనే కాన ఎంచు చెప్పదు వృధారంకి పాలన నుంచు మన నిన్నే శ్రీరామ చితపాధ పద్మజుగడ శ్రీకాళహస్తీశ్వర నిన్ను చూద్దామంటే ఏంటో సమస్త బ్రహ్మాండంలో నిండిపోయి అంటాడు నేను ఇక్కడ కూర్చుంటే నాకు నిరదవోలు కనపడదు నిడదోల్లో ఉంటే కాకినాడ కనబడదు నేను ఎక్కడ చూస్తాను ఈ బ్రహ్మాండాలు అన్నింటినీ నాకేం కనపట్టం లేదు పోనీ నిన్ను చూద్దామంటే కనపట్టం లేదంటే నువ్వు వచ్చి పక్కన కూర్చుని అలా కాదు నాన్న ఇలా చూడని చెప్పద్దు నువ్వు చెప్పావు అందుకనే నాకేం సంబంధం లేదు నాకేం కనపట్టలేదు పాలముంచుతావో నేడ ముంచుతావు నీ ఇష్టం నువ్వు వచ్చి చూపించుకోవాలని పద్దా ఇత చదృధిన దేవ జౌధర్ ప్రజ శరణం ప్రజేతి అని భూయోత కరదరిశివు శ్రీ శరణం ప్రపద్యే అదంత గడుసు శ్లోకము ఇదంత గడుసు పద్యం అంటే పాపం ఆయన అలాగే లొంగిపోయాడు లొంగిపోయి అందుకే రుద్రాధ్యాయంలో ఒక మాట చెప్తారు ఆపాతాస్త్రహ్మాండీ స్ఫుర జ్యోతి స్పాటిక లింగ మౌలి విల కాంజపం అనువాకా దీప్సి సిద్ధయే ధ్రువ పదం విప్రోభిషించే చివం బ్రహ్మాండ వ్యాప్త దేహాభజిత హిమరుచా భాష కంఠే కాలాహత్తాహ కలిసి కలశ కో హస్తా రుద్రాక్షమాని ప్రార్థనా శ్లోకంలో ఆయన బ్రహ్మాండ వ్యాప్త దేహాభజిత హిమరుచాభాసమానాభిజంగై సమస్త బ్రహ్మాండములు నిండి కృతమైపోయి ఉంటారు అటువంటి వాణ్ణి ఎవరు చూడగలరు ఎవరు ఈ కంటితో దర్శనం చేయగలరు శ్రీకాళహస్తీశ్వర శతకం కాదు కాళహస్తీశ్వర మహాచ్యంలో ధూఢ్యంటే చెప్పాడు ఉదయగ్రామము పానవట్టము అభిషేకోత ప్రవాహంబు వార్ధి ధరీద్వాంతము ధూపధూమము జ్వలద్వీప ప్రభారాశి కౌముది తారానివహంబుల అద్భుత సుమంబులుగా తమోదూత సఖ్యతమై సీత గభస్తిబింబ శివలింగం బొప్పే ప్రాచీ దిశ నాకు ఈ సమస్త బ్రహ్మాండములన్నీ శివలింగం కింద కనపడుతున్నాయి స్వామి అని కోడిగుడ్డు ఆకారంలో చూపించారు ఆ ప్రార్థనా శ్లోకంలో రుద్రాధ్యాయంలో బ్రహ్మాండ వ్యాప్త దేహాభజిత ఈ కోడిగుడ్డు ఆకారంలో ఈ బ్రహ్మాండములన్నీ కలిపి లింగాకారం కింద ఉంటాయట ఆ చంద్రమండలంలో గనీ భవించినటువంటి అమృతం ఆయన మీద పడుతూ ఉంటే మహానుభావుడు ఆయన చల్లగా ఉంటే లోకములు చల్లగా ఉంటాయి అందుకని అక్కడే కూర్చుని నేను అస్తమానం అభిషేకం చేయలేను కాబట్టి స్వామి ఆయన మీద ధారాపాత్ర కట్టేస్తారు దాన్ని నిండా నీళ్లు పోసి దానికి ఒక కన్నం పెట్టి ఒక పుల్ల పెట్టి వదిలేస్తారు వదిలేస్తే ఆ ధారాపాత్రలోంచి నీళ్లు ఆయన తల మీద పడుతుంటాయి అలా ఆయన చల్లగా ఉంటే లోకములన్నీ చల్లగా ఉంటాయి అందుకని పరమశివుడికి అభిషేకం చేస్తే ఆయన చల్లబడితే లోకములన్నీ చల్లగా ఉంటాయి అన్ని ఉపశాంతిని పొందుతాయి మహానుభావుడు పరమశివుడు ఆయన ఇవ్వలేనిదే ఉంది కనుక ఆయనది తెలుసుకోవడం ఎంత కష్టమో ఆయన్ని ఇంకా ఇవ్వాలి నేను అంటే నాకు తెలుసున్నదే తక్కువ మళ్ళీ నేను చెప్పడం కూడా ఏంటి నిజంగా శివతత్వం చెప్పాలంటే అది మహాప్రభో కార్తీక మాసం అంతా ముప్పై రోజులు చెప్పినా అయో రెండు మూడు గురించి చెప్పా అసలు ఆ త్రిశూల వెందుకుంటుంది చేతిలో ఆ చేతిలో మృగం ఇందుకు పట్టుకుంటాడు ధవల విభుషమిందోర్ మండలే సన్నివిష్టం భుజగవలయహారంభస్మ దిగ్ధంగ దేహం మృగయ పరశు పాణిం చారు చంద్రార్థమౌలిం హృదయ కమల మధ్యే సంతతం చింతయామి అంటారు ఎందుకు ఆ ప్రార్థనా శ్లోకాలు అలా నడుస్తాయి అని నిజంగా శంకరుడి యొక్క తత్వం సామాన్యమైనటువంటి సత్వం కాదు అందుకే ఆయన గురించి ఒక మాట చెప్తారు నమస్తే సదాశివాయ సకల తత్వ విదూరాయ సకల లోకైక కర్త్రే సకల లోకైక సంహర్త్రే సకల లోకైక సాక్షిని సకల నిగమ గుహ్యాయ య సకల లోకైక వరప్రదాయ సకల దురితార్తి దురితంజనాయ సకల జగద భయంకరాయ శంక శేఖరాయ శాశ్వత నిజావాసాయ నిరావాసాయ నిరామయాయ నిరాతంకాయ నిష్కళంకాయ నిష్పంచాయ నిస్సంగాయ నిర్మమాయ నిర్గుణాయ నిరుపమ విభవాయ నిత్య శుద్ధ బుద్ధ పరిపూర్ణ సచ్చిదనంద్వైత పరమ ప్రకాశాయ పరమ శాంత ప్రకాశాయ తేజో రూపాయ తేజోమయాయ తేజోధిపత జయ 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 రుద్ర మహారుద్ర మహారౌద్ర వీర భద్రవతర మహాభైరవ కాళ భైరవ

ప్రజ్వల మహాృత్యు మత మృత్యు భయం నాశయ నాశయ మమ చోర భయం భయముఛాటోా మమ శత్రూనుచ్చాయయ శూలేన విదారయ విదారయ కూష్మాండ భూత భేతాల మారీగన బ్రహ్మ రాక్షస గణా సం మా భయం కురు విత్రస్తం మామాశ్వాసయా ఆశ్వాసయ దుఃఖాతురం మామానందనందయ శ్రుషాత్తం మాప్యాయ ఆప్యాయ అమృత కటాక్ష వీక్షణేన మామాలోకయాలో మాం సంజీవయ సంజీవయ నరక భయాన్ భయాన్మాము శివ కవచేన మామాచ్చాయ పరమశివ నమస్తే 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 అటువంటి స్వరూపం ఉన్నటువంటి వాడు పరమశివుడు అంటే అందుకని చాలు ఆయన గురించి ఒక్క నాలుగు మాటలు శంకరా శివా అని ఎక్కడంటారో అక్కడ సమస్త లోకములలో ఎక్కడ ఉన్నవారికైనా శంకరుడి చేత రక్ష కలుగుతుంది ఇంత పరమ పవిత్రమైన మాసంలో ఇటువంటి దేవాలయంలో మీ వంటి భాగవత జనుల ముందు నాకు ఏమి చేత కాకపోయినా